Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ కార్యాలయంలో అసిస్టెంట్ సూపరింటెండెంట్ వాసుదేవ్ చౌదరి మాట్లాడుతూ నూతన మద్యం విధానంలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరులో భాగంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో మొత్తం ముప్పై మద్యం షాపులకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఈ నెల తొమ్మిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు దరఖాస్తులు నిర్వహించబడుతుందని అన్నారు.
ముప్పై మద్యం షాపులకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ ముప్పై మద్యం షాపులు మండల మండలాల వారీగా మనం పరిశీలించినట్లయితే శ్రీకాళహస్తి మున్సిపాలిటీలో పన్నెండు షాపులు, వీటి యొక్క licence fee sixty five lakhs అరవై ఐదు లక్షలు. బుచ్చినాయుడు కండ్రిగ మండల పరిధిలో ఐదు షాపులు, వీటి యొక్క లైసెన్స్ రుసుము యాభై ఐదు లక్షలు. కేవీబీపురం మండల పరిధిలో మూడు షాపులు, వీటి యొక్క లైసెన్స్ ఫీజు యాభై ఐదు లక్షలు. తొట్టంబేడు మండల పరిధిలో మూడు షాపులు, వీటి యొక్క లైసెన్స్ ఫీజు యాభై ఐదు లక్షలు. ఏర్పేడు మండల పరిధిలో ఏడు మద్యం షాపులు, వీటి యొక్క లైసెన్స్ ఫీజు అరవై ఐదు లక్షలు. మొత్తం ముప్పై షాపులకు గాను మనం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఒకటో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు మనం మద్యం దరఖాస్తుల్ని మనం స్వీకరించడం జరుగుతుంది. తొమ్మిదో తేదీ సాయంత్రం ఐదు గంటలకి ఎవరైతే క్యూ లైన్లో ఉంటారో వారు మాత్రమే స్వీకరించబడతాయి. పదకొండో తారీఖున శిల్పారామం అర్బన్ హాట్ నందు ఈ మద్యం షాపులకు మనం లాటరీ నిర్వహించడం జరుగుతుంది. ఈ మద్యం షాపులకు లైసెన్సులను మనం అప్లికేషన్స్ని ఆఫ్లైన్లోను ఆన్లైన్లోను రెండు పద్ధతుల్లో కూడా మనం స్వీకరించబడతాయి. వీటికి ఈ దరఖాస్తు రుసుము రెండు లక్షలు, ఇది తిరిగి ఇవ్వబడదు, non refundable fee two lakhs. దీన్ని చలానా రూపంలో కానీ డీడీ రూపంలో కానీ మనం దరఖాస్తు చే దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్ అన్నీ కూడా మనం ఎక్సైజ్ స్టేషన్ కేంద్రంగా మనం స్వీకరించడం జరుగుతుంది. మొత్తం ఇక్కడ ఈ పరిధిలో మూడు కౌంటర్లు మనం పెట్టాము. ప్రతి కౌంటర్ కూడా ఒక బ్యాంకు అసిస్టెంటు, ఒక డిజిటల్ ఎక్స్పర్ట్ అసిస్టెంట్, వీళ్ళంతా కూడా మనకి సహాయ సహకారాలు అందించి ఈ దరఖాస్తు స్వీకరణ కార్యక్రమాన్ని మనం కొనసాగిస్తాం తొమ్మిదో తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు. Okay, thank you. అప్పుడు కూడా ప్రతి షాప్ గెజెట్ సీరియల్ నెంబర్ ఉంటుంది. ఆ అప్లికేషన్లోనే నెంబర్ చూపిస్తుంది, ఆ నెంబర్కి ఏ నెంబర్కి వేస్తున్నాడు అనేది.
ఏ ఏరియా అనేది
ఏరియా ఏం లేదు, ఏరియా లేదు. ఈసారి మనం ఏరియా లేకుండా ఇచ్చినాం. అంటే మండల పరిధి అంటే మండల పరిధి ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
సార్? ఇప్పుడు కాళహస్తి టౌన్లో నాలుగు మోడల్ నాలుగు వీధి ఉంది అనేది ఏమైనా ఉంది, ఎక్కడైనా తీసుకోవచ్చు, పెట్టుకోవచ్చు అని ఉందా?
లాస్ట్ జియో ఏమైనా స్టాండ్, ఇప్పుడు మనకి తిరుపతిలో రైల్వే స్టేషన్ నుంచి అలిపిరి రోడ్డు వరకు మనకి స్టాండర్డ్ జియో ఉంది. అక్కడ ఎటువంటి పరిస్థితుల్లో మనం అనుమతించడం.
ఓకే, ఒక్క విషయం సార్, ప్రస్తుతం ఉన్న
ఇంత లిమిట్ ఏం లేదు సార్.
ఆహా, అట్లేం లేదు.
మొత్తం ముప్పై ఐదు వార్డులు కలిపి ఎన్ని షాపులు?
మనం ఇందాక చెప్పాం కదా, మున్సిపాలిటీ పరిధిలో పన్నెండు షాపులు.
పర్మనెంట్.
ఇవన్నీ ఒకే షాపులు. అన్ని సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్.